స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఫ్యామిలీలో చూసుకుంటే చిన్నప్పుడు పెద్ద కొడుకైనటువంటి రామకృష్ణ గారు అకస్మాత్తుగా మరణించారు 17వ ఏట.
హ్మ్.
అది దుర్మరణమే.
హ్మ్. ఏదో వ్యాధితో. హ్మ్.
మశూచి వ్యాధి అని ఏదో అంటారు, అది నిజమో కాదో నాకు తెలియదు, వినికిడి.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత వారి నాన్నగారు లక్ష్మయ్య చౌదరి గారు కార్ యాక్సిడెంట్లో పోయారంటారు. ఆ తదనంతరం ఆయన తమ్ముడైనటువంటి త్రివిక్రమరావు గారి కొడుకు, ఇద్దరు కొడుకుల్లో కళ్యాణ్ చక్రవర్తి మనకు తెలుసు హీరోగా కొన్ని సినిమాల్లో, కానీ ఆయన అన్న కూడా రెండు మూడు సినిమాల్లో నటించాడు, కానీ ఆయన కూడా ఫైర్ యాక్సిడెంట్లో పోయారు.
హ్మ్. హ్మ్.
తర్వాత హరికృష్ణ గారి పెద్ద కొడుకు జానకిరామ్ గారు, హరికృష్ణ గారు, అలాగే ఎన్టీ రామారావు చిన్న కూతురు ఉమామహేశ్వరి, ఇంకొక కొడుకు యొక్క కూతురు అంటే ఎన్టీ రామారావు గారి మనవరాలు, వీళ్ళందరూ కూడా దుర్మరణాలే కదమ్మా. ఇక మన జూనియర్ ఎన్టీఆర్ గారు అయితే మరణమంచుల దాకా వెళ్ళారు సూర్యాపేట దగ్గర, సేమ్ ప్లేస్లో.
సేమ్ ప్లేస్‌లో.
అదే చూడండి, ఒకే ఫ్యామిలీలో ముగ్గురికి కూడా, తండ్రికి అన్నయ్యకి కూడా అక్కడే ఆ సూర్యాపేట తదితర ప్రాంతంలో మరణం, జూనియర్ ఎన్టీఆర్ గారు కూడా అక్కడ.
సేమ్. హ్మ్. ఆ! హ్మ్.
అలాగే కుటుంబంలో ఒక దుర్మరణం పాలైతే అది మారుబలిని కోరుకుంటుంది. కాబట్టి ఏదో ఒక తరంలో మళ్ళీ అది అటువంటి దుర్మరణాలు జరుగుతూనే ఉంటుంటాయి.
హ్మ్. హ్మ్.
మనకందరికీ కూడా లవర్ బాయ్గా తెలిసినటువంటి వ్యక్తి ఉదయ్ కిరణ్, 1990లో బాగా ఫేమస్.
అవును. హ్మ్. ఫేమస్. అవును.
ఆయన అన్నయ్య ఎంబీబీఎస్ చదువుతున్నప్పుడు కూడా సూసైడ్ చేసుకున్నాడు. వాళ్ళ అమ్మగారు నీటి ప్రమాదంలో మరణించారు పుష్కరాలకు సందర్భంగా. ఈయన కూడా అదే టెండెన్సీతో మరణించారు.
సూసైడ్.
ఇంకా మనకు బాగా తెలిసినటువంటిది బిచ్చగాడు ఆంటోనీ హీరో.
హ్మ్. హ్మ్.
ఆయన 9వ తరగతి చదువుతున్నప్పుడు వాళ్ళ నాన్నగారు సూసైడ్ చేసుకున్నారు. ఆయన కుమార్తె ఇంటర్మీడియట్లో ఆంటోనీ హీరో కుమార్తె మొన్నటికి మొన్న సూసైడ్ చేసుకున్నారు. కాబట్టి ప్రతి కుటుంబంలో కూడా దుర్మరణం జరిగిందంటే అలసత్వం చేయకండి, ఖచ్చితంగా అది పితృదోషమే.